ఈరోజు అయితే ఇంట్లో టిఫిన్ చేయలేదు, బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తిందాంలే, రోజు ఇంట్లో టిఫిన్ ఏం తింటామని చెప్పి మా పెద్ద బాబు అయితే పూరీ కావాలన్నాడు. సరే అని పూరీ తీసుకున్నాడు. మా చిన్న ఆయన చూడు తిండగాని మొత్తం ఇప్పి పెట్టడంలో ఫస్ట్ ఉంటాడు. ఇది చూడండి ఎలా ఇప్పుతున్నాడో. వాడైతే ఏం తీసుకొని ఇప్పుతున్నాడో చూపిస్తా చూడండి. ఊరికి వెళ్ళిపోతామని రేపు ఊరు వెళ్తున్నాం మేము, అందుకోసమని అమ్మ ఎప్పుడు ఇంట్లోనే కదా టిఫిన్ చేస్తారు, ఇలా బయట తెచ్చుకుందాంలే అనేటప్పటికి సరే అన్నాను. బోండాలు అయితే తెచ్చింది. నాకైతే చాలా ఇష్టం బోండాలు, ఎందుకంటే మా ఊర్లో ఉండే బోండాలు ఇలా దొరకవు, అవి వేరే విధంగా ఉంటాయి. పచ్చెనపప్పు అన్నీ వేసి చేస్తారు ఆ బోండాలు. అండ్ వడలు ఇవైతే నాన్న కోసం. మాకు ఇంట్లో వడలంటే ఎవరికి లోపలికి దిగదు, పోవు. ఇంకా పూరి బోండా వడలు తెచ్చుకున్నాము. మీరు ఏ టిఫిన్ చేశారనేది కామెంట్ చేయండి. మీకు ఏ టిఫిన్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.